హరే కృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీరామనవమి గురించి తెలుసుకుందాం. శ్రీరామనవమి శ్రీరాముడు జన్మించిన సందర్భంగా జరుపుకుంటాము. శ్రీరామనవమి చైత్రమాస శుక్లపక్షమి నవమి తిథి నాడు వస్తుంది. శ్రీరాముడు తండ్రి పేరు దశరథ మహారాజు. ఆయనకు ముగ్గురు భార్యలు, కౌసల్య, కైకేయి, సుమిత్ర. దశరథ మహారాజుకు ఎటువంటి పిల్లలు కలగలేదు. అందువలన వశిష్ఠ మహర్షి యొక్క సలహా మేరకు దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేశారు. ఈ యాగం సరయు నది ఒడ్డున చేస్తారు. ఋషిశృంగ ఆధ్వర్యంలో ఈ యాగం చేస్తారు. ఋషిశృంగ యజుర్వేదంలో నిష్ణాతులు. ఈ యాగం అత్యంత శ్రద్ధాభక్తులతో చేయడం ద్వారా అగ్నిదేవుడు ప్రత్యక్షమై దివ్యమైన పాయసం దశరథుడికి ఇస్తారు. ఆ పాయసం తన భార్యలు సేవించడం ద్వారా వారికి సంతానం కలుగుతుందని చెబుతారు. ఆ విధంగా చేయడం ద్వారా ముగ్గురు భార్యలకు సంతానం కలుగుతారు. కౌసల్యకు శ్రీరాముడు జన్మించగా కైకేయికు భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు జన్మిస్తారు. శ్రీరాముడు ధర్మానికి, ఆదర్శ జీవనానికి ప్రతీక. శ్రీరాముడు శ్రీకృష్ణుని యొక్క అవతారం. ఒక మానవుడు ఏ విధంగా జీవించాలో శ్రీరాముడి యొక్క జీవనం విధానం బట్టి మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఆయన స్వయంగా భగవంతుడు కనుక ఆయన యొక్క నామస్మరణ కూడా ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం కూడా జరుపుతారు. శ్రీరామనవమి రోజున పానకము తయారు చేస్తారు. ఈ పానకం సేవించడం ద్వారా ఎండాకాలంలో మన శరీరానికి చల్లదనం వస్తుంది. శ్రీరామనవమి రోజున శ్రీరాముని పూజించడం ద్వారా శాంతి, సంతోషం, శ్రేయస్సు కలుగుతాయి. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదములు. ఇటువంటి మరిన్ని వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాము. హరే కృష్ణ.